Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక దేవా అయితే ఫుల్గా తాగేసి ఇక అక్కడికక్కడే కుప్ప కూలిపోతాడు. హరివర్ధన్ మిథునకి చీవాట్లు పెట్టి ఇంకా లోపలికైతే వెళ్ళిపోతాడు. దేవా అలా తాగడం, అలాగే హరివర్ధన్ దేవాని అపార్థం చేసుకోవడం, ఇదంతా కూడా ఇంకా మిథున తలుచుకుని చాలా బాధపడుతుంది. ఇంకా కొద్దిసేపు మిథున అలా బాధపడుతూ ఇక పైకి లేచి దేవాని తన చేతులతో పైకెత్తుతుంది. తనని వాష్రూంలోకి తీసుకెళ్లి తన తల మీద నుంచి నీళ్లు పోస్తుంది. అలాగే షవర్ని తిప్పి దేవాని నీళ్ళల్లో నుంచోబెడుతుంది. ఇక దేవా అయితే ఏయ్ వద్దు వద్దు అని చెప్పి ఇంకా ఆ తాగిన మత్తులో మిథునని తోసేస్తూ ఉంటాడు. అలా మిథున మాత్రం అదేది పట్టించుకోకుండా దేవాకి మత్తంతా వదలటానికి ఇక చాలాసేపు నీళ్ళ కింద నుంచోపెడుతుంది. ఇంకా దేవాతో పాటు మిథున కూడా నీళ్ళలో తడిచిపోతుంది. ఇంకా దేవా మిథున ఇద్దరు కూడా వాష్రూంలో కాలు జారి ఒకరి మీద ఒకరు పడతారు. ఇక దేవా ఆ మత్తులో మిథునని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకోబోతూ సడన్గా ఆగిపోతాడు. ఇక అలాగే మిథున కూడా కాసేపు దేవాని అలా దగ్గరగా చూసేసరికి తనని తను మైమర్చిపోతుంది. ఇక దేవా అయితే మిథునని దూరంగా తోసేసి తను మాత్రం బయటికి వెళ్ళిపోతాడు. ఇక మిథున కూడా బయటికి వచ్చి దేవాకి తల తుడిచి తనకి బట్టలైతే ఇస్తుంది. అలాగే తను కూడా బట్టలు మార్చుకుంటూ ఉంటుంది. ఇక మిథున కూడా చీర మార్చుకుని దేవాని చెయ్యి పట్టుకుని బయట గార్డెన్లోకి తీసుకెళ్తుంది. దేవా అయితే వదులు వదులు నాకు నిద్ర వస్తుంది అని చెప్పి ఇక దేవా అయితే బయట గార్డెన్లోకి రానని వెనక్కి లాగుతూ ఉంటే మిథున మాత్రం తన చేతిని బలవంతంగా గార్డెన్లోకి తీసుకెళ్లి ఇక ఒక ప్లేస్లో కూర్చోపెడుతుంది. చెప్పు ఏం జరిగిందో చెప్పు అని అంటూ ఉంటే ఇక దేవా ఏం జరగలేదు, నన్ను నన్ను విసిగించద్దు, నాకు నిద్రొస్తుంది అని అంటుంటే, చూడు దేవా, నువ్వు నీ అంతటి నువ్వు మందు తాగలేదని నాకు తెలుసు, నీతో ఇలా ఎవరు మందు తాగిచ్చారో నాకు చెప్పాలి అని అడగడంతో ఇక దేవా చూడు అదంతా వద్దు, నాకు నిద్రొస్తుందని చెప్పాను కదా అని అంటుంటే, దేవా ఇంట్లో మా నాన్నగారు ఏం మాట్లాడారో విన్నావు కదా, అది విన్న తర్వాత కూడా నువ్వు ఇలా నిజం చెప్పకుండా నన్ను ఇబ్బంది పెట్టద్దు. చూడు నిజంగా నువ్వు నా సంతోషాన్ని కోరుకునేవాడివైతే నిజం చెప్తావు అని చెప్పి ఇక మిథున అయితే దేవాని కళ్ళల్లో కళ్ళు పెట్టి చాలా కోపంగా అడుగుతుంది. ఇక దేవా కూడా చెప్తాను చెప్తాను, నేను నీకిచ్చిన మాట కోసం మందు తాగకూడదని నిర్ణయించుకున్నాను, కానీ కానీ ఆదిత్య ఆదిత్య వచ్చి నీ గురించి అలాగే నీతో నాకున్న బంధం గురించి ఏదేదో మాట్లాడాడు. తను మాట్లాడుతున్న మాటల్ని తట్టుకోలేక అక్కడి నుంచి వచ్చేద్దామని వచ్చేస్తుంటే అక్కడ వాటర్ బాటిల్ కనిపించింది. ఆ బాటిల్ తీసుకుని తాగుతూ ఉంటే అది వాటర్ కాదని అప్పుడే అర్థమైంది. ఇక ఆదిత్య నీ విషయంలో మాట్లాడే మాటలకి నాకు బాధగా అనిపించింది. తట్టుకోలేక ఆ బాటిల్ని దించకుండా మొత్తం తాగేశాను అని అంటుంటే ఇక మిథున ఏంటి వాటర్ బాటిల్లో మందు కలిపాడా ఆదిత్య అని అంటుంటే ఇక దేవ ఏమో ఆ బాటిల్ ఆదిత్య తెచ్చాడో లేదో నాకైతే తెలీదు, కానీ అక్కడ ఆ బాటిల్ చూసి నేను వాటర్ అనుకున్నాను, కానీ అది తాగిన తర్వాతే తెలిసింది అది మందని అని చెప్పి ఇక దేవ అయితే జరిగింది మిథునతో చెప్తాడు. ఇక మిథున అయితే బయట గార్డెన్లో అటు ఇటు చూస్తుంటే వాళ్ళ గార్డెన్ చుట్టూ సీసీ కెమెరాలు కనిపిస్తాయి. అవి చూసిన మిథున సీసీ కెమెరాని చెక్ చేద్దామని ఇక అక్కడి నుంచి గబగబా సీసీ కెమెరా ఉన్న రూమ్లోకి వెళ్తుంది. అక్కడ ఉన్న సీసీ ఫుటేజ్ మొత్తాన్ని కూడా చెక్ చేస్తూ ఉంటే ఇక ఆదిత్య వచ్చి దేవాకి వెనకమాలే ఆ బాటిల్ని పెట్టి కావాలనే తన మాటలతో దేవాని రెచ్చగొడతాడు. ఇక దేవా కూడా అదేది పట్టించుకోకుండా ఆదిత్య మాటలకి బాధని తట్టుకోలేక అక్కడికి వెళ్ళి ఆ బాటిల్ని తీసుకుని గడగడ తాగేస్తాడు. అంటే దేవాకి అది మందని తెలియక మంచినీళ్ళు అనుకుని తాగేస్తాడని ఇక క్లారిటీ వస్తుంది. ఇక మిథున అయితే ఆ సీసీ ఫుటేజ్ని చూసి చాలా ఆనందపడుతూ దాన్ని తీసుకుని ఇంకా హరివర్ధన్ దగ్గరికి వెళ్ళాలి అనుకుంటుంది. ఇంతలో ఆదిత్య మిథునకి అడ్డంగా నుంచుంటాడు. ఒక్కసారిగా మిథున ఆదిత్యని చూసి ఆదిత్య ఏంటిక్కడ అని అంటుంటే, చూడు మిథున, నువ్వు చాలా తెలివైన దానివి, ఎంతైనా జడ్జి గారి కూతురువు కదా, ఆ మాత్రం తెలివితేటలు ఉంటాయిలే, పైగా లాయర్ కూడా చదివావు, మరి ఆ లాయర్ బుద్ధులు ఎక్కడికి పోతాయి అని అంటూ ఉంటే ఇక ఆ మిథున కూడా చూడు ఆదిత్య, నువ్వు కూడా నాతో పాటు లా చేసావు కదా, మరి నీ బుద్ధులు కూడా అలాగే ఉంటాయి కదా అని చెప్పి ఇక మిథున మాట్లాడుతుంటే, ఉంటాయి కానీ ఏం చేస్తాం, నీకంటే తెలివైన వాణ్ణి కాదని ఇప్పుడే ప్రూవ్ అయింది. నేను దేవాగాడితో మందు తాగించగలిగాను, కానీ అక్కడ ఉన్న సీసీ ఫుటేజ్ని డిలీట్ చేయాలని ఆలోచించలేకపోయా. కానీ నువ్వు నన్ను పట్టుకోవడం కోసం సీటీ సీసీ ఫుటేజ్ని వెతికావు, దొరికిపోయాను. ఇక నీ నుంచి తప్పించుకోలేను. కానీ మావయ్య దగ్గర తప్పించుకోవాలి కదా అని చెప్పి ఇక మిథున చేతిలో ఉన్న మొబైల్ని లాక్కొని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే మిథున ఆదిత్య ముందుకొచ్చి, ఆదిత్య నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పు. చూడు, నువ్వు తప్పు చేసింది కాక దేవాని అందరి ముందు తిట్టించావు. చూడు, ఇప్పుడు జోక్స్ వద్దు, ముందు ఆ మొబైల్ని నాకివ్వు అని అంటుంటే ఇక ఆదిత్య అయితే మిథునతో, చూడు మిథున, నీ కంటికి నేను ఎట్లా కనిపిస్తున్నాను? నిన్ను పెళ్లి చేసుకోవడం కోసం ఫారెన్ నుంచి వచ్చాను. చిన్నప్పటి నుంచి నువ్వే నా లైఫ్ అనుకున్నాను. నా జీవితంలో నా భార్యగా నిన్ను తప్ప నేను ఎవ్వరినీ ఊహించుకోలేకపోయాను. కానీ సడన్గా ఎవడో వచ్చి నీ మెడలో ఒక తాళి కట్టేస్తే దాన్ని పెళ్ళని నమ్మి గుడ్డిగా వాడి వెనకే వెళ్ళిపోయావు. పైగా వాడు నా భర్త అంటూ ఇంట్లో అందరినీ బాధ పెడుతున్నావు. వాడు నిన్ను కావాలని కోరుకోవట్లేదు. వాడు నిన్ను ఏ రోజు కూడా భర్తగా చూడలేదు. కానీ వాడి కోసం నువ్వు ఇంతలా కష్టపడుతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను. చూడు మిథున, నిన్ను నిన్ను తిరిగి మళ్ళీ నీ ప్రేమని దక్కించుకోవడం కోసం ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. అందుకే తప్పని తెలిసినా ఈ పొరపాటు చెయ్యక తప్పలేదు అని చెప్పి ఇక ఆదిత్య అయితే దేవ్ మిథునతో మాట్లాడుతూ ఆ సీసీ పుట్టేసున్న ఫోన్ని మాత్రం తనకి ఇవ్వకుండా వెనక్కి పెట్టుకుంటాడు. ఇక మిథున అయితే, చూడు ఆదిత్య, నువ్వు ఆలోచిస్తుంది తప్పు. ఒకప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డావు, దానికి నేనేం మాట్లాడను. కానీ ఇప్పుడు నేను మరొకరి భార్యని. నా గురించి ఇంకా నువ్వు అలాగే ఆలోచించడం తప్పు. చూడు, నువ్వు ఆలోచించేది తప్పు అని చెప్పి ఇక మిథున అంటుంటే, లేదు, తప్పు లేదు, నేను నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను, నువ్వే నా భార్యవి అనుకున్నాను. ఇప్పుడు సడన్గా వచ్చి ఒకడు నిన్ను గద్దలా తన్నికెళ్ళిపోతుంటే చూస్తూ ఎట్లా ఊరుకుంటాను? మళ్ళీ నాకు కావాల్సింది దక్కించుకోవాలి కదా. అందుకే అందుకే నా ఈ చిన్న ప్రయత్నం. సారీ సారీ మిథున, ఈ విషయంలో నిన్ను బాధ పెడుతున్నందుకు అని చెప్పి ఇక ఆదిత్య అయితే ఆ మొబైల్ని అక్కడ ఉన్న స్విమ్ స్విమ్మింగ్ పూల్లో పడేసేస్తాడు. ఒక్కసారిగా మిథున అలా ఆదిత్య మొబైల్ పడేయడం చూసి తట్టుకోలేకపోతుంది. ఆదిత్య, నీకేమన్నా పిచ్చి పట్టిందా? అసలు నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పి ఇక మిథున అయితే నీళ్ళల్లో దూకి ఆ మొబైల్ని తీయటానికి ప్రయత్నిస్తుంటుంది. ఇక ఆదిత్య గట్టిగా నవ్వుతూ, చూడు మిథున, నువ్వు ఈ పందెంలో ఓడిపోవడం ఖాయం. అలాగే ఈ ఆదిత్య గడికి భార్య అవ్వడం భార్య అవడం నిజం అని చెప్పి ఇక ఆదిత్య అయితే నవ్వుకుంటూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక మిధున చాలా కష్టపడి స్విమ్మింగ్ పూల్లో దిగి ఇక తన మొబైల్ని బయటికి తీస్తుంది. కానీ ఆ మొబైల్లో వీడియోస్ మొత్తం ఏవి కనిపించో, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది. బాగా వాటర్ వెళ్ళిపోవడం వల్ల మొబైల్ అస్సలు ఆన్ అవ్వదు. ఇక మిథునకి ఏం చేయాలో అర్థం కాక చాలా బాధపడుతూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక దేవా అయితే మంచం మీద పడుకుని ఉంటాడు. దేవా మిథున మంచం దగ్గర కూర్చుని ఏడుస్తుండడం చూసి, మిథున ఎందుకు ఏడుస్తున్నావు అని అంటుంటే ఇక మిథున దేవ వైపు కోపంగా చూస్తూ, చూడు ఇదంతా ఇదంతా నీ వల్లే అని అనుకుంటూ ఇక మిథున అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే దేవా మిథున చెయ్యి పట్టుకుని, ఆగు ఆగు మిథున, నేను ఇదంతా కావాలని చేయలేదు. నువ్వు నువ్వు బాధపడతావని తెలిసే నేనసలు తాగకూడదని నిర్ణయించుకున్నాను. కానీ ఎవరో తెలీదు బాటిల్లో మందు కలిపి అక్కడ పెట్టేశారు. నాకు తెలియక అవి వాటర్ అనుకుని తాగేశాను అని చెప్పి ఇక దేవా చెప్తుంటే మిథున ఆ విషయాన్ని నాన్నగారి ముందు చెప్పలేను కదా, ఒకవేళ చెప్పినా నేను నిన్ను సపోర్ట్ చేస్తున్నానని నన్నే తప్పు పడుతున్నారు. అందుకే అందుకే నిన్ను ఈ గదిలో నుంచి బయటికి రావద్దు అన్నాను. కానీ నువ్వు నా మాట వినకుండా ఇలా చేసి అందరి ముందు నన్ను. ఇక మిథున అయితే అదే అదే మీరు ఏ తప్పు చేయలేదని అందరికీ తెలిసేలా చేయటం కోసమే నా ప్రయత్నం. కానీ ఈ ఫోన్ వాటర్లో పడిపోయి స్విచ్ ఆఫ్ అయిపోయింది, అస్సలు ఆన్ అవ్వట్లేదు అని చెప్పి ఇక మిథున అయితే ఫోన్ని చూసి చాలా బాధపడుతుంది. ఇక దేవా అయితే ఏంటి ఈ ఫోన్ వాటర్లో పడిపోయిందా? ఇక మిథున అయితే బోరున ఏడుస్తూ ఉంటుంది. కానీ దేవ మాత్రం మిథున పక్కన పెట్టేసిన ఫోన్ తీసి ఇక దానిలో వాటర్ అంతా క్లీన్ చేసి ఆ ఫోన్ని మళ్ళీ తిరిగి రిపేర్ చేసి దాన్ని ఆన్ చేస్తాడు. ఇక మొబైల్ని ఆన్ చేసి మిథున చేతిలో పెడతాడు. ఒక్కసారిగా మిథున ఆన్ అయిన ఫోన్ చూసి దేవా వైపు చూస్తుంది. ఇక దేవా, నేను చదివింది మెకానికల్ ఇంజనీర్, అలాగే నాకు ఇవన్నీ తెలుసు అని చెప్పి ఇక దేవా చెప్పిన మాటలకి మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలాగే ఆనందంతో దేవాని హక్ చేసుకుంటుంది. ఇంకా మిథున ఉదయాన్నే నిద్రలేచి అందర్నీ కూడా హాల్లోకి పిలుస్తుంది. ఇంకా త్రిపుర అయితే, ఏంటి మిథున, మీ నిన్న మీ నాన్నగారు చెప్పినట్టు చీకటి చీకటి జీవితంలోకి అడుగు పెడతావా లేకపోతే పూల బాటలో నడవాలనుకుంటున్నావా అని చెప్పి త్రిపుర అంటుంటే, చెప్తాను వదినా, అంతా చెప్తాను. నిన్న మీ నువ్వు అలాగే ఆదిత్య కలిసి చేసిన పనులన్నీ చెప్పాలనే పిలిచాను అని అంటుంటే ఒక్కసారిగా త్రిపుర షాక్ అయిపోతుంది. మిథున ఏమంటున్నావు, నేనేం చేశాను అని అంటుంటే, అయ్యో వదిన మీరేం చేయలేదు, కాకపోతే దగ్గరుండి మరీ చేయించారు అని అంటుంటే ఇక హరివర్ధన్, మిథున ఏంటిది, నిన్న వాడు తాగి నానా గొడవ చేశాడు, నువ్వేమో ఉదయాన్నే ఏంటి పంచాయతీ, ఇదేమీ బస్తీలో లేబర్ ఇల్లు కాదు, ఇది హైకోర్టు జడ్జి గారి ఇల్లు అని చెప్పి ఇక హరివర్ధన్ మాట్లాడుతుంటే, నాన్న మీరు జడ్జి కదా, జరిగింది నిజ నిజాలేంటో తెలుసుకున్న తర్వాతే తీర్పునివ్వాలి కదా, కానీ అలా ఏం తెలుసుకోకుండానే రాత్ర తీర్పిచ్చేసి వెళ్ళిపోయారు. కానీ మీరు ఇచ్చిన తీర్పు తప్పని, మీరు తీసుకున్న నిర్ణయం కూడా తప్పని మీకు తెలియడం కోసమే ఇప్పుడు ఈ పంచాయతీ అని చెప్పి ఇక మిథున చెబుతూ ఉంటే లలిత, మిథున ఏమైంది, అసలు ఎందుకలా మాట్లాడుతున్నావు, త్రిపుర ఏం చేసింది, ఆదిత్య ఆదిత్య ఏం చేశాడు అని అంటుంటే ఒక్కసారి ఈ మొబైల్ చూడండి అని చెప్పి తన మొబైల్లో ఉన్న వీడియోని హరివర్ధన్కి చూపిస్తాడు. ఇక త్రిపుర అయితే వాటర్ బాటిల్లో మందుని కలిపి ఇక అవి వాటర్ లాగా ఆదిత్య చేతికిచ్చి ఈ మందు బాటిల్ని తీసుకెళ్ళి వా దేవగడికి కనిపించేలా పెడితే వాడు ఏదో ఒక సందర్భంలో ఇవి వాటర్ అనుకుని తాగుతాడు. ఆ తర్వాత వాడు మందు తాగి ఈ ఇంట్లో వాళ్ళ మనశ్శాంతిని దూరం చేస్తున్నాడని, వాడు మిథునకి ఏ రకంగానూ సరైనవాడు కాదని ఇక మావయ్య గారి దగ్గర ప్రూవ్ చేస్తానని ఇక త్రిపుర అయితే ఆదిత్యతో చెప్పడంతో ఆదిత్య కూడా తెగ సంబరపడిపోతూ ఇక ఆ దేవాగాన్ని ఇంటి నుంచి పంపించడానికి ఒక అవకాశం దొరికిందని తెగ ఆనందపడిపోతూ ఇక ఆ మందు బాటిల్ని తీసుకెళ్లి దేవాకి కనిపించేలాగా ఎదురుగా పెడతాడు. ఆ తర్వాత ఆదిత్య ఇంకా దేవాని తన మాటలతో రెచ్చగొడతాడు. తర్వాత దేవా చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్తూ అక్కడ ఉన్న బాటిల్ని చూసి అవి వాటర్ అనుకుని గడగడ తాగేస్తాడు. తర్వాత అది మందని తెలిసి తను చాలా బాధపడతాడు. ఇంతలోనే ఇంట్లో జరిగిన గొడవంతా మనకి తెలిసిందే. ఇక మిథున అయితే జరిగిందంతా త్రి హరివర్ధన్కి చూపించి, చూసారా చూసారా నాన్న, నిన్న మీతో ఆల్రెడీ చెప్పాను, దేవా తనంతట తను తాగడని, తనని ఎవరో బలవంతం చేస్తని తాగాడని, కానీ మీరు నా మాటని నమ్మకుండా ఒక నిర్ణయాన్ని తీసేసుకున్నారు. చూడండి, నా భర్తకి నేనంటే చాలా ప్రేముంది, అందుకే నా కోసం తన అలవాట్లని మార్చుకోవాలి అనుకుంటున్నాడు, అలాగే మార్చుకుంటున్నారు కూడా. కానీ ఆయన్ని మీ ముందు తప్పు మనిషి తప్పుడు మనిషిలాగా చూపించడం కోసం ఇంట్లో వాళ్ళు ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తారని అస్సలు ఊహించలేకపోయాను అని చెప్పి మిథున అయితే హరివర్ధన్ దగ్గరకొచ్చి హరివర్ధన్తో మాట్లాడుతూ, ఇక హరివర్ధన్కి ఇప్పుడు ఇప్పుడు చెప్పండి నాన్న మీ తీర్పు అని చెప్పి ఇక హరివర్ధన్ని అడుగుతూ ఉంటే హరివర్ధన్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. ఇక త్రిపుర అయితే, మావయ్య గారు దేవ్ మిథున ఏదో ఆ రౌడీ గురించి గొప్పలు చెప్తుంది. ఒకవేళ ఆ రౌడీ గడు తాగడానికి మందుని నేను ఆదిత్యాన్ని సెట్ చేసి ఉండొచ్చు, కానీ వాడు మిథునకిచ్చిన మాట కోసం దాన్ని తాగకుండా అక్కడే వదిలేసి ఉండాల్సింది. వాణ్ణి తాగమని ఎవరు బలవంతం చేయలేదు కదా అని అంటుంటే, వదిన నువ్వు తెలివిగా మాట్లాడద్దు, ఆయన అవి వాటర్ అనుకుని తాగారు అని అంటుంటే, అయ్యో మిథున, మరి చిన్న పిల్లలకి చెప్తున్నట్టు చెప్తున్నావు. వాటర్ తాగితే వాటర్కి మందుకి తేడా తెలీదా? ఒకవేళ వాడు వాడు దాన్ని మందు కాకుండా వాటర్ అనుకుని తాగుండొచ్చు, కానీ తాగిన తర్వాత దాని టేస్ట్ వాడికి తెలీదా? అప్పుడన్నా తాగకుండా వదిలేసి ఉండాల్సింది. కానీ వాడు ఎత్తిన బాటిల్ని దించకుండా ఎట్లా తాగాడో ఆ ఫోజే చెప్తుంది. మావయ్య గారు, మిథున ఏదో సాక్ష్యాన్ని తీసుకొచ్చి వాణ్ణి ఒక పెద్ద హీరోలాగా మీ ముందు నిలబెట్టాలని చూస్తుంది, కానీ వాడు ఎన్నటికీ మిథునకి సరిపోడు అని చెప్పి ఇక త్రిపుర అంటుంటే దానికి హరివర్ధన్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక లలిత అయితే, త్రిపుర నువ్వు ఈ ఇంటి కోడలివి, ఆడపడుచు ఆనందాన్ని కోరుకోవాలి, కానీ తన బాధని అలాగే తన బాధకి తన దుఃఖానికి కారణం కాకూడదు అని చెప్పి లలిత అయితే ఇక త్రిపురని తిడుతూ ఉంటుంది. త్రిపుర, అత్తయ్య, ఒకవేళ మిథున నిజంగానే ఆదిత్యని పెళ్లి చేసుకుని ఉంటే తన సంతోషానికి తన ఆనందానికి కారణమై ఉండేవాణ్ణి ఉండేదాన్ని. కానీ మిథున ఈ రౌడీగాడితో సంతోషంగా ఉండలేదు కాబట్టి వాణ్ణి దూరం చేయడానికి నా ప్రయత్నం అని చెప్పి ఇక త్రిపుర అయితే లలితతో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ, రాహుల్ ఇంకా ఇక్కడే ఉంటావేంటి, లోపలికి పద అని చెప్పి ఇక రాహుల్ని తీసుకెళ్తుంది. తర్వాత ఇంకా దేవా అయితే మిథున దగ్గరకొచ్చి, ఏంటి మీ నాన్నగారిని ఒప్పించడం కోసం చాలా కష్టపడ్డట్టున్నావు అని అంటుంటే, చూడు దేవా, దయచేసి ఈ నాలుగు రోజులు కాస్త జాగ్రత్తగా ఉండు, నాన్నకి నచ్చేలాగా నడుచుకో, కనీసం ఈ నాలుగు రోజులన్నా నాన్న మనసు మారచ్చు, తర్వాత నాన్న నిన్ను అల్లుడిగా ఒప్పుకుంటారు అని అంటుంటే ఇక దేవా మిథున వైపు అదోలా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో దేవా హరివర్ధన్ మనసుని గెలుచుకుంటాడా? ఇక హరివర్ధన్ తన నోటితో దేవాని అల్లుడిగా అంగీకరిస్తాడా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు